శంకరపల్లి మండలం అంతప్పగూడ గ్రామంలో అంతప్పగూడ సర్పంచ్ బీరయ్య ఆధ్వర్యంలో ఊరడమ్మ మైసమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంతప్పగూడ సర్పంచ్ మల్లకోని బీరయ్య, ఉప సర్పంచ్ సత్తయ్య, చేవెళ్ల కాన్స్టిట్యున్సీ సేవాదళ్ వైస్ ప్రెసిడెంట్ పెంటయ్య, శివ, విజయ్ బాబు, శ్రీకాంత్, మహిపాల్ పాల్గొన్నారు. ఉరడమ్మ పండుగ అనేది తెలంగాణలోని గ్రామ దేవత అయిన ఉరండమ్మను పూజించే ఒక సాంప్రదాయ వేడుక. ఇందులో భాగంగా బోనాలు, పోతురాజుల విన్యాసాలు, డప్పు చెప్పులు, శివసత్తుల పూనకాలు చేసుకుంటూ గ్రామంలోని ఇరువైపులా బోనాలు ఊరేగించుకుంటూ సర్పంచ్, గ్రామ పెద్దలు అందరూ కలిసి ఆనందోత్సవాలతో జరుపుకుంటారు. సర్పంచ్ బేరే మాట్లాడుతూ అంతప్పగూడ గ్రామ ప్రజలు చల్లగా ఉండాలని, అమ్మవారి దీవెనలు ఎల్లప్పుడూ గ్రామ ప్రజలపై ఉండాలని నైవేద్యాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో అంతప్పగూడ సర్పంచ్ మల్లగోని పేరయ్య, ఉప సర్పంచ్ సత్తయ్య, చేవెళ్ల కాన్స్టిట్యున్సీ దేవాసాల సేవాదాల్ వైస్ ప్రెసిడెంట్ పెంటయ్య, శివ, విజయ్ బాబు, శ్రీకాంత్, మహిపాల్ పాల్గొన్నారు.
చేవెళ్ళ నియోజకవర్గం సేవాదళ వైస్ ప్రెసిడెంట్గా నేను అంతపగూడ నివాసిని. నేను శంకర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్ను. మా అంతపూడ గ్రామంలో ఊరడమ్మ పండుగ నాలుగు రోజుల నుంచి పది, పదకొండు, పన్నెండు, పదమూడు రోజు పదమూడు తారీఖు వరకు ఉత్సవంగా జరుపుకుంటున్నాము. మాకు చాలా సంతోషంగా ఉన్నది. ప్రతిసారి మూడు సంవత్సరాలకు ఒకసారి మేము పండుగ జరుపుకోవాలని మేము మనవి చేస్తా ఉన్నాం.